హాయ్ అండి, గారెలు ఎలా చేయాలో చూద్దామండి. ఈ వీడియోలో 5 to 6 hours మినపప్పు నానబెట్టాలండి. నానాక శుభ్రంగా వాష్ చేసి గ్రైండర్లో వేసుకోండి. ఒక 15 మినిట్స్లో అయిపోతుందండి. అయిపోయిందండి. ఒకసారి పప్పు చూసుకుంటుండండి మధ్య మధ్యలో. అయిపోయిందండి కంప్లీట్గా. ఒక బౌల్లోకి తీసేసుకుందాం. బౌల్లోకి తీసేసుకుని అందులో కుదిరితే కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, జీలకర్ర ఒక గంట తీసుకొని దానిపైన వాటర్ డిప్ చేస్తూ రౌండ్ షేప్ చేసి మధ్యలో హోల్ పెట్టేయండి. అంతేనండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. లేదు కొంచెం దాంతో రావట్లేదు అనుకుంటే మనం డైలీ ఇంట్లో పాల ప్యాకెట్లు తెచ్చుకుంటాం కదండి, ఆ పాల ప్యాకెట్ పడేస్తాం కదా, అది వాష్ చేసుకొని దానిపైన కూడా సేమ్ ఇదే ప్రాసెస్ వేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అంతేనండి, సింపుల్. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. అంతేనండి, సింపుల్ సింపుల్ గారెలు చేయడం అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి my channel.